శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం తొంభై మూడవ భాగము. రామలక్ష్మణులు సుతీక్ష్ణమునికి ప్రదక్షిణం చేసి పాదాలకు మ్రొక్కి బయలుదేరారు. ధనుస్తూణీరాలను ఖడ్గాలను అందించి సీతాదేవి నడక సాగుతోంది. సీతాదేవి మృదువుగా స్నేహంగా సంభాషణ ప్రారంభించింది. నాథా, నువ్వు స్వీకరించిన ఈ మునిధర్మం కామవికారాలకు దూరంగా ఉండి జాగరూకతతో అనుష్ఠించవలసినది సుమా. కామం వల్ల ప్రధానంగా మూడు దుఃఖాలు కలుగుతాయి. వాటిలో మొదటిది అసత్యవచనం. తక్కినవి రెండు ఇంకా దారుణాలు. పరస్త్రీ వ్యామోహం, తగినంత కారణం లేకుండా వైరం పెట్టుకోవడం. వీటిలో అసత్యమనేది నీ దగ్గర ఇంతకు ముందు లేదు, ఇక ముందు ఉండదు. అలాగే ధర్మనాశకమైన పరస్త్రీకాంక్ష కూడా నీ దగ్గర లేదు. మనస్సులో ఆలోచన మాత్రంగానైనా అది నీకు లేదు. నాకు తెలుసు. స్వదార నిరతుడివి, సత్యసంధుడివి, పితృవాక్య పరిపాలకుడివి, జితేంద్రుడివి. మహావీరా, నేను ఎరుగుదును. కానీ ఆ మూడవది అకార వైరంగా పరప్రాణాలను హింసించడమనే మోహం నీ దగ్గర కనబడుతోంది. ఋషుల రక్షణ కోసమని దండకారణ్యంలో రాక్షసుల్ని సంహరించడానికి ప్రతిజ్ఞ చేశావు. ఇందుకోసమే ఆయుధాలు ధరించి తమ్ముడితో కలిసి దండకారణ్యానికి వచ్చానన్నట్టు మాట్లాడావు. అదే నాకు భయంగా ఉంది. మనస్సు కలతపడుతోంది. ఇది నాకు ఇష్టం లేదు. ఇందుకోసమని దండకకు వెళ్ళడం నాకు రుచించడం లేదు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.